ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఇండియాలో అందరి నోట వినపడుతున్న తిరుపతి లడ్డు అండ్ ఆల్సో సనాతన ధర్మం గురించి మాట్లాడాలని అనుకున్నాను. మామ ఏదో జస్ట్ జోక్ చేస్తున్నా, మనకెందుకు మామ ఇలాంటి కాంట్రవర్సీ టాపిక్లకు మనం ఎంటర్ అయినాం అనుకో, పిప్పి పిప్పేసి పిప్పేస్తారన్నమాట, మనల్ని ఎండేస్తారు, నలిపేస్తారు. మనకెందుకు మామ, ప్రశాంతంగా మనము మన లైన్లో మనం ఉందాం హ్యాపీగా. అలాంటి లైన్లోకి రావాలంటే కొంచెం తెగించాలా, ఆ తెగించడానికి ప్రస్తుతానికి మన దగ్గర కొంచెం కష్టమమ్మా. ఇలాంటివన్నీ కొంచెం దూరంగా ఉండడం బెస్ట్. వస్తాం, నిదానంగా వస్తాం, టైం పడుతుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది ఇంకా ఇప్పటికి కూడా కెనడాకి రావాలా వద్దా, మేము చాలా మటుకు ఫాల్ ఇంటేక్ వస్తున్నాము, మేము జాన్ ఇంటేక్ వస్తున్నాము అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను చూడండి. స్టూడెంట్స్ కెనడాకి రావాలనుకుంటే ఒక్కసారి బాగా క్లియర్గా మీరు కెనడాకి సంబంధించిన అనాలిసిస్ చేయండి. ఇక్కడ కెనడాలో డిమాండ్ ఉన్న ఆక్యుపేషన్స్ ఏంటివి? ఇప్పుడు డిమాండ్ ఆక్యుపేషన్స్ అని చెప్పేసి కొన్ని ఈ మధ్యకాలంలో రీసెంట్గా కెనడాలో ఉన్న ఇమిగ్రేషన్ వాళ్ళు కొన్ని డిమాండ్ ఆక్యుపేషన్స్ వాళ్ళు మాత్రమే వాళ్ళు డ్రా తీస్తున్నారు. ఆ డ్రాలో భాగంగా ఈ ఫ్రెంచ్ అంటూ, తర్వాత కొన్ని ట్రేడ్ సంబంధించిన ఆక్యుపేషన్స్, కొన్ని ఆక్యుపేషన్స్ నేను అవసరమైతే ఇక్కడ డిస్ప్లే చేస్తాను. డిస్ప్లే చేసిన ఆక్యుపేషన్స్ గురించి మీతో ఒకసారి ఎప్పుడైనా ఫుల్ లెంత్ వీడియో కూడా పెడతాను. సో డిమాండ్ ఆక్యుపేషన్స్ ఏమున్నాయని మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఏ యూనివర్సిటీలో బాగుంటుంది కోర్సు చూసుకోవాలి. ఆ కోర్సు 16 మంత్స్ కన్నా ఎక్కువ ఉందా లేదో చూసుకోవాలి. ఆ తర్వాత ఎందుకంటే 16 మంత్స్ అబోవ్ ఉన్న కోర్స్కి మాత్రమే ఇక్కడ వీళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇస్తా అంటున్నారు. తర్వాత మీ స్పౌస్ కూడా వాళ్ళు ఓపెన్ వర్క్ పర్మిట్ ఇస్తా అంటున్నారు. సో ఈ కొత్త రూల్స్ వచ్చిన తర్వాత ఇంకా నవంబర్ 1 నుంచి అవి ఇంప్లిమెంట్ అవుతాయి అనుకుంటా. ఈ కొత్త రూల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మీరు బాగా డెస్పరేట్గా ఉన్నారు కెనడాకి రావడానికి. నాకు అర్థమైంది, చాలామందికి డెస్పరేట్గా ఉంటారు. ఎటువంటి సిచ్యువేషన్ సరే మీరు సర్వైవ్ అయ్యే కెపాసిటీ మీలో ఉంటుంది. అందరినీ రావద్దని చెప్పేసి నేను చెప్పను ఎప్పటికీ. నేను జస్ట్ ఓన్లీ ఇక్కడ పరిస్థితులు ఎప్పటికప్పుడు ఎలా మారుతున్నాయి, ఈ మారడం వల్ల ఏం సమస్యలు వస్తాయి, మీరు ఏమి ప్రికాషన్స్ తీసుకోవాలా అవి మాత్రమే నేను చెబుతాను. సో ఇప్పుడు కూడా మీరు ఏదో కెనడాకి ఆవేశంగా వచ్చేసి స్టూడెంట్ వీసా కింద వచ్చేసి నేను ఇక్కడ పార్ట్ టైం చేసుకొని డబ్బులు సంపాదించి పిఆర్ కొట్టేసి సిటిజన్షిప్ కొట్టేసి సెటిల్ అయిపోయి మా పేరెంట్స్కి మంచి లైఫ్ ఇస్తాను, మా ఫ్యామిలీకి మంచి లైఫ్ ఇస్తాను, నాకు మంచి లైఫ్ వస్తుందని చెప్పేసి మీరు ఎవరైనా సరే ఇలాంటి ఆలోచన పెట్టుకోవద్దండి. ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. నెక్స్ట్ ఒక 2 years కెనడాలో ఉంటున్న ఓన్లీ కెనేడియన్ సిటిజన్స్ మాత్రమే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు. కెనడాకి అవసరమే, ఖచ్చితంగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అవసరమే, ఖచ్చితంగా ఇక్కడ ఇమ్మిగ్రేషన్ చాలా అవసరం వాళ్ళకి చాలా. ఎందుకంటే చాలా పెద్ద ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్లో డెవలప్మెంట్ జరగాల, ఇక్కడ వచ్చేసి అభివృద్ధి జరగాల అంటే ఖచ్చితంగా వాళ్ళకి అవసరం. ఇమ్మిగ్రేషన్ పైన కొద్దిగా వాళ్ళు ఆపుతారు. అంత ఎక్కువగా డోర్లు ఓపెన్ చేసి సంవత్సరానికి 5 లక్షల మంది అలా రప్పించకుండా సంవత్సరానికి ఒక మినిమం అంటే మినిమం 2 lakhs నుంచి 3 lakhs మధ్యలో ఖచ్చితంగా ఉంటుందమ్మా. అంతకు మించి వాళ్ళు డౌన్ వెళ్ళలేరు, వెళ్తే వాళ్ళకే ప్రాబ్లం. ఎందుకంటే ఈ ల్యాండ్ అనేది ఇమిగ్రేషన్ ల్యాండ్, ఇమిగ్రేషన్ పైనే వాళ్ళు వాళ్ళ కోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపెండ్ అయి ఉంటుంది. వీళ్ళ దగ్గర చాలా మటుకు రెవెన్యూ జనరేట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. వీళ్ళ దగ్గర ఆయిల్ ఎక్కువ ఉంది, వీళ్ళ దగ్గర చాలా రేర్ మినరల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, న్యాచురల్ రిసోర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ని వీళ్ళు బాగా అణిచివేస్తారు. ఈ కార్బన్ ట్యాక్స్ అని చెప్పేసి ఒకటి ఉంది, ఆ ఇష్యూ కూడా నడుస్తుంది. ఆ కార్బన్ ట్యాక్స్ అంటేనే ఎవరే కానీ ఎక్కువగా మీరు ఆయిల్స్, డీజిల్స్, పెట్రోల్ వాడకూడదు, పవర్ ఎక్కువ వాడకూడదు, మ్యాక్సిమం మీరు సోలార్తో కంట్రోల్ చేసుకోవాలి. ఇక్కడ పొల్యూషన్ అనేది బాగా తగ్గిస్తారు మామ. పొల్యూషన్కి సంబంధించి ఏవే కానీ వీళ్ళు అప్రూవల్స్ ఇవ్వరు. సో అందుకని ఇక్కడ ఈ ల్యాండ్ని ఎక్కువ వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయక అలాగే మినరల్స్ అన్ని అలాగే ఉండిపోయినాయి. ఎక్కడో ఒక చోట కొన్ని చోట్ల వాళ్ళు అప్రూవల్స్ ఇస్తారు. సో అలాంటి దేశం, ఈ దేశం దగ్గర డబ్బులు లేవని చెప్పను, డబ్బులు ఉన్నాయి, కానీ వాళ్ళకి మెయిన్గా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, ఇమిగ్రేషన్ సిస్టమ్ పైన వాళ్ళు డిపెండ్ అయి ఉంటారు అన్నమాట. సో ఈ సిచ్యువేషన్లో ఏ ట్రేడ్కు ఏ ఆక్యుపేషన్స్కి డిమాండ్ ఉందో దానికి తగ్గట్టుగానే మీరు కోర్స్ చూసుకొని యూనివర్సిటీ చూసుకొని రమ్మంటాను. కొందరు సబ్స్క్రైబర్లు నన్ను అడుగుతున్నారు, మామా నువ్వు ఒకసారి ఏ కోర్స్ బాగుంటుంది, ఏ యూనివర్సిటీ బాగుంటుంది అని చెప్పేసి చెప్పమని. నాకు ఖచ్చితంగా నేను అనాలిసిస్ చేస్తాను, తెలుసుకుంటాను. ఒకవేళ నా దగ్గర డేటా ఉంటే ఖచ్చితంగా నేను మీకు చెప్తాను. కానీ డేటా తీసుకురావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్క ప్రావిన్స్లో ఒక్కొక్క యూనివర్సిటీ, ఒక్కొక్క కాలేజు, ఒక్కొక్క కోర్సు చాలా ఫేమస్ ఉంటాయి. అవన్నీ కనుక్కోవాలంటే మనకు నెట్వర్క్ అనేది మామూలుగా ఉండకూడదు, భయంకరంగా ఉండాలి నెట్వర్క్. ఆ నెట్వర్క్లో ఉంటేనే మీకు డేటాని నేను తీసుకొస్తాను. సో నా ప్రయత్నం నేను చేస్తాను. కానీ మీరు ఖచ్చితంగా ఇక్కడ మీకు కాంటాక్ట్స్ ఉంటాయి, ఎవరైనా స్టూడెంట్స్ ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, లేకుంటే కాలేజీకి కనుక్కోండి, రేటింగ్స్ కనుక్కోండి, అన్నీ కనుక్కొని మీరు ఒక డెసిషన్ తీసుకొని కెనడాకి రమ్మంటాను. అంతేగాని బ్లైండ్గా మటుకు రావద్దండి. ఏవంటే అవి కోర్సులు తీసుకోవద్దండి. ఆ కోర్సుల ద్వారా మీకు ఒకసారి వర్క్ పర్మిట్ రాదు, ఏం రాదు. కోర్స్ అయిపోతేనే ఇండియాకి వెళ్ళిపోమని చెప్తారు, అప్పుడు చాలా కష్టంగా ఉంటుంది మీకు. సో ఇప్పట్లో మీరు కెనడా కాకుండా ఇంకా వేరే దేశాలు ఏదైనా ఉంటే చూసుకోండి నేను చెప్తాను. ఇప్పుడు అన్ని చోట్ల ఇమిగ్రేషన్ అనేది బాగా స్ట్రిక్ట్ అయిపోయింది మామ. అన్ని చోట్ల లైఫ్ కష్టంగా ఉంది. అమెరికాలో కూడా కష్టంగా ఉంది. స్టూడెంట్స్ పరిస్థితి జాబులు లేక, అక్కడ పార్ట్ టైం జాబులు లేక చాలా మటుకు అక్కడ సిటిజన్స్ని, గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి జాబులు ఇస్తున్నారు. సో మిగతా వాళ్ళు H1B కానీ లేకుంటే CPT, OPT వాళ్ళకందరికీ జాబులు పెద్దగా రావట్లేదు ఇప్పుడు. సో చాలా టఫ్గా ఉంది లైఫ్ అక్కడ. సో అందుకే చాలామంది ఇప్పుడు, ఒకప్పుడు యూట్యూబర్లు చాలా తక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్కరు యూట్యూబర్లు అయిపోయినారు అమెరికాలో, కెనడాలో. అందరూ స్టూడెంట్గా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడు యూట్యూబర్లుగా ఫోన్ క్యాచ్ చేసి వాళ్ళు, ఎందుకంటే డైలీ ఇన్కమ్ కావాలి వాళ్ళకు కూడా. సో నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, కానీ ఇప్పుడు ఏమైందంటే చాలా మటుకు అందరూ ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తే కనీసం ఎంతో కొంత డబ్బు వాళ్ళకి డైలీ యూస్కి పనికొస్తుంది కదా అని చెప్పేసి చాలామంది చేస్తుంటారు నా ఫీలింగు. ఒకవేళ నేను తప్పైతే ప్లీజ్ కరెక్ట్ మీ. సో అది మాట. ఒకప్పుడు యూట్యూబర్స్ చాలా తక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడైతే బాగా ఎక్కువైపోయారు అన్ని చోట్ల, అమెరికాలో, కెనడాలో, యూకేలో, ఆస్ట్రేలియాలో అన్ని చోట్ల ఎక్కువైపోయారు స్టూడెంట్స్. నేను చెప్పేది ఏమంటే మీరు కెనడాకి రావాలంటే బాగా ప్లాన్ చేసుకుని రమ్మంటాను. లేకపోతే నేను చెప్పినట్టు నా పాత షార్ట్లో చెప్పినట్టు ఒక 1 year next year summer వరకు వెయిట్ చేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఒకవేళ ఇక్కడ కెనడా గవర్నమెంట్ కన్నా పడిపోకుండా స్టిల్ సేమ్ గవర్నమెంట్ ఇంకా ఉంటే నెక్స్ట్ మనకు వింటర్లో ఆల్మోస్ట్ ఈ టైంలో అనుకుంటా అక్టోబర్లో నవంబర్లో ఎలక్షన్స్ వస్తాయి. ఆ ఎలక్షన్స్ తర్వాత డెసిషన్ తీసుకోమని చెప్తాను. సో కొత్తగా ఎవరైనా సరే కెనడాకి రావాలి అనుకుంటుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి చెప్పండి. కెనడాకి ఇప్పట్లో రావాలనుకుంటే చాలా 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 కఠినమైన హార్ట్ ఉండి, ఒకవేళ నాకు వర్క్ పర్మిట్ రాకపోయినా కేవలం ఎడ్యుకేషన్, అక్కడ బెటర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఆ ఫీల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి నేను నేర్చుకుని నా దేశానికి నేను వెళ్ళిపోయి నా సేవలు నేను అందిస్తాను. పేరెంట్స్కు చాలామంది మన ఛానల్ని వాచ్ చేస్తున్నారు, మీరు కూడా మీ పిల్లలకి ఎడ్యుకేట్ చేయండి. తర్వాత మీరు కూడా కొంచెం నాలెడ్జ్ పెంచుకోండి. ఎందుకంటే అన్ని దేశాల్లో ప్రస్తుతానికి లైఫ్ అనేది అంత ఈజీగా లేదు. It's very tough అండి. ప్రస్తుతానికి విదేశాల్లో బతకాలంటే ప్రస్తుతానికి చాలా టఫ్ అయిపోయింది. ఒకప్పుడు చాలా ఈజీ అయిపోయింది, డబ్బులు వస్తాయి, డాలర్లు వస్తాయి, మీకేంలా కోట్లు కోట్లు ఉంటాయి అని చెప్పేసి అంటారన్నమాట. It's no more like that. ప్రస్తుతం టైం అంతా మారిపోయింది. ఇక్కడ ఉన్న డబ్బులు, ఇక్కడ సంపాదించే డబ్బులు ఇక్కడికే సరిపోతుంది. మనం ఏమి ఇండియాకి పంపించి కోట్లు కోట్లు సంపాదించి కోటలు కట్టలేము, గుర్తుపెట్టుకోండి. సో అందుకని జాగ్రత్తగా ఒక స్టెప్ వేసేటప్పుడు, విదేశాలకు వచ్చేటప్పుడు మంచి డెసిషన్ తీసుకోమని చెప్పేసి నేను చెప్తాను. Subscribe to me Canada mama for more interesting videos. Bye.